హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఈరోజు నేను వర్ణమాల గురించి చెప్పాలనుకుంటున్నానండి. తెలుగు వర్ణమాలలోని యాభై ఆరు అక్షరాలు ఉంటాయని మనందరికీ తెలుసు. కానీ ఆ యాభై ఆరు అక్షరాలు ఏమేమి ఉంటాయనేది కొంతమందికి నిజంగా తెలియదండి. తెలుగు వర్ణమాలలోని యాభై ఆరు అక్షరాలు ఉంటే ప్రస్తుతం మనం యాభై రెండు అక్షరాలు మాత్రమే వాడుతున్నామండి. మిగతా నాలుగు కూడా వాడట్లేదు. అవి ఏంటో నేను ముందు ముందు మీకు చెప్తానండి. అసలు వర్ణమాల అంటే ఏమిటి? వర్ణము అని అంటే అర్థం రంగు అని వస్తుందండి, లేదా అక్షరం అని కూడా వస్తుందండి. వర్ణమాలని తెలుగులో అక్షరమాల అని కూడా అంటారు. అక్షరం, క్షరం అంటే నాశనం లేనిది అనమాట. ఎప్పటికీ నాశనం లేని దాన్ని మనం అక్షరం అంటారనమాట. అయితే తెలుగు వర్ణమాలలోని ఇప్పుడు వర్ణము మాల, ఎందుకు వర్ణమాల లేదా అక్షరమాల అని అంటారంటే, ఒక దండలోని పువ్వులన్నీ ఎలా ఒక లైన్గా ఉంటాయో ఈ వర్ణమాలలో అక్షరాలన్నీ కూడా ఒకే లైన్గా ఉంటాయన్నమాట. అందుకే దీన్ని అక్షరమాల లేదా వర్ణమాల అని అంటారు. అయితే వర్ణమాలని మనం మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చుల్ని పదహారు ఉంటాయండి అచ్చులు. అందరూ కూడా అచ్చులు అంటే ఆ నుండి అమ్మహ వరకు అని చెప్తారు. కాదండి, అచ్చులు ఆ నుండి అవ్వ వరకు. మరి ఆ నుండి అవ్వ వరకు లెక్క పెడితే మనకి పద్నాలుగే వస్తాయి. కానీ మన అచ్చులు పదహారు అని చెప్తున్నాం కదండి, అచ్చులు పదహారే. అవి ఏంటో చూద్దాం చూడండి. ఫస్ట్ ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, లు, లు, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఆ నుండి ఔ వరకు ఉన్న ఈ పదహారు అక్షరాలు కలిపి మనం అచ్చులు అంటాం. కానీ అచ్చులు మనం ప్రస్తుతం పద్నాలుగు మాత్రమే వాడుతున్నామండి. ఈ లు, లు అనేవి ప్రస్తుతం వాడుకలో లేవు. ఎందుకంటే లా, లాకి కొమ్మిస్తే లు, లా, లాకి కొమ్ము దీర్ఘమిస్తే లు. ఆ లు ప్లేస్లో ఇవి వాడుతున్నాం కాబట్టి ఈ మనం ప్రస్తుతం వాడుకలో లేవండి లు అలు అనేవి. కాబట్టి అచ్చులు అనేవి పద్నాలుగు. తర్వాత హల్లులండి. కా నుండి రా వరకు ఉండే అక్షరాలు మనం హల్లులు అంటామండి. హల్లులు ముప్పై ఏడు అక్షరాలు ఉంటాయండి. ఆ ముప్పై ఏడు అక్షరాలు కూడా మనం ప్రస్తుతం వాడట్లేదు. ఏంటంటే ఇవ్వండి, దంత చ, దంత జ, వీటిని మనం వాడట్లేదండి. ఈ రెండు కూడా మనం వాడట్లేదండి. అలాగా క్ష వచ్చేటప్పటికి ఇది వర్ణమాలలోని సంయుక్త అక్షరం అండి. క్ష ఇది సంయుక్త అక్షరం. హల్ ముందుగా మనం ఏం చెప్పామంటే అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఏడు. తర్వాత ఉభయాక్షరాలండి. ఉభయాక్షరాలు మూడు, సున్నా, అరసున్నా, విసర్గ. ఉభయాక్షరాలు ఈ ఉభయాక్షరాలు మూడండి. మొత్తం చూస్తే యాభై ఆరు అక్షరాలండి వర్ణమాలలోని. ఉభయాక్షరాలని ప్రస్తుతం అరసున్నా కూడా వాడట్లేదండి మనం. సున్నా విసర్గ మాత్రమే వాడతాం. ఆ పక్కన సున్నా పెడితే అం, ఆ పక్కన విసర్గ పెడితే అహా, లేదా కా పక్కన సున్నా పెడితే కం, కా పక్కన విసర్గ పెడితే కహ. ఉభయాక్షరాలు ఎందుకంటామంటే అండి, అచ్చుల్లోనే ఉంటాయి, హల్లుల్లోనే ఉంటాయి. ఉభయ అంటే రెండు, ఈ రెండింటిలోనే కలిసి ఉంటాయి కాబట్టి దీన్ని మనం ఉభయాక్షరాలు అంటారండి. ఇది వర్ణమాల మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయంటే యాభై ఆరు.